జరగదంటున్నారు మీకు వేస్తే మీరు ఏం చేస్తారో చెప్పండి ఎంతసేపటికి హైడ్రా బుల్డోజర్ కట్ కూలే కొడుతున్నారు మీరు చేసిన పరిపాలనలో ఏదైతే ధర్ణి పెట్టి భూములు ప్రభుత్వ భూములు కూడా కాజేసిండ్రు కనుక ఇవాళ రాష్ట్ర బోధు చెరువులు కుంటలు అన్ని కూడా బాగుండాలనే ఆదేశంతో మంచి పని చేస్తున్నారు చూడండి ఇప్పుడు ఏ చెరువు కూడా ఇంతకుముందు చెరువులను ఆక్రమించే వాళ్ళు కూడా ఉంటే నీళ్లుంటే వాటర్ గ్రావిటీ పెరుగుతుంది అనే ఉద్దేశంతో చెరువులను కూడా బాగు ఎవరైతే ప్రభుత్వ భూములు ఆక్రమించి సర్వే నెంబర్లు మార్చేసి ఏది ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి అలయన్స్ కూడా ల్యాండ్ కూడా ఏది అవి కూడా తీసేసుకోవడం జరిగింది అని జరుగుతుంది తప్పుడు ప్రచారం ఎన్ని రోజులు చేస్తారు రా బాబు నేను కూడా తిరిగిన ఏది జూబ్లీ ఎన్నికలు మూడు సార్లు పోయి వచ్చిన ఎక్కడ కూడా ప్రజలు వ్యతిరేకం లేరు అయ్యా మాకు బియ్యం వస్తుందని చెప్తున్నారు మాకు కరెంట్ అని వస్తున్నారు కేవలం ఒకటే ఒకటి ఆరు గ్యారంటీల ఒకటే ఒక గ్యారెంటీ ఏంటంటే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చేది తప్పితే అన్నీ ఇవ్వడం జరిగింది రెండు వందల యూనిట్ లోపల కాల్చిన వాళ్లకు ఫ్రీ కరెంట్ అంటున్నాము బస్సు ఫ్రీ అంటున్నాము అన్నీ చేస్తుంటే వీళ్ళకు అభివృద్ధి గురించి చెప్తలేరు మీరేం చేస్తారో చెప్పురా బాబు మీ ప్రభుత్వం పడిపోయింది కదా కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉంటుంది వాళ్ళు కూడా ఏం చేయరు కదా కేవలం గెలుస్తున్నాము అనే కాంగ్రెస్కు మంచి అవకాశాలు ఉన్నాయని తప్పుడు సర్వేలు చేపిస్తున్నారు ఆ సర్వేలలో ఏంటంటే అనుకుంటున్నారు మీడియాలో ప్రజలందరూ వ్యతిరేకం ఉన్నారు నాయకులలో వ్యతిరేకం ఉన్నారు కార్యకర్తలు బాధపడుతున్నారు అని ఇది కొత్త డ్రామా ఎన్ని రోజులు నడిపిస్తారు రా బాబు మీరు పదేళ్ళు ఉన్నారు మీరు ఏం చేసినా మీరు చెప్పుండ్రి లేకుంటే ఇక్క ముందు మీరు ఏం చేస్తారో అది చెప్తలే ఎంత కూలగొట్టడం రేవంత్ రెడ్డి రేపు కూలగొట్టడం మేము కట్టడం మీరేనా కట్టారు రా టూ బెడ్రూమ్లే ఇయ్యలే మీరు కట్టే వదిలేసి వెళ్ళిపోయారు ఇవాళ దానికి ఇవాళ ఆల్మోస్ట్ రెండు లక్షల టూ బెడ్రూమ్స్ కట్టిస్తాయని రెడ్డి గారు చెప్పారు ఆయన హౌసింగ్ మినిస్టర్ ఇవన్నీ మేము చేస్తుంటే ఓర్వలేక ఎట్టి పరిస్థితి ఎందుకంటే వాళ్ళకు ఒక భయం చుట్టుకున్నది ఏది కంట్రోల్మెంట్లో ఈజీగా గెలిచినాం ఇది కూడా మేము గెలుస్తామనే ఉద్దేశంతో ప్రజలలో మార్పు పోతే క్యాండిడేట్ గుండా రౌడీ అదే ఏడాది క్యాండిడేట్ మీద ఏ కేసులున్నాయి నా మీద కూడా కేసులు ఉన్నాయి ప్రజల గురించి కొట్లాడినప్పుడు మా మీద కూడా ఇక్కడ అన్యాయం జరిగితే మా మీద కూడా కేసులున్నాయి గుండా అంటారేంటి నాకు అర్థం కాదు ఒక నేషనల్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ గుండా అనేది ఎంత దిగజారుడో మీరే ఆలోచించి నేను ప్రజలకు చెప్తున్నా ఈ తప్పుడు ప్రచారాలు చేసేసి గెలవడానికి ప్రయత్నం చేయగలి మా అక్కలను చెల్లెళ్ళని అడుగుతున్నా అయ్యా మీరు అన్నీ చెప్తున్నారు మీరు ప్రభుత్వంలో లేరు కదా ఇంకా మూడేళ్ళు ప్రభుత్వంలో ఉంటారు మీరు ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు అడగండి అయ్యా మాకు బియ్యం వచ్చింది దొడ్డు బియ్యం పోయింది సన్న బియ్యం వచ్చింది వైట్ కార్డు కూడా ఇచ్చిండ్రు మీరు ఇచ్చిన మీ పదేళ్ళల్లో వైట్ కార్డు ఎంతమందికి ఇచ్చినామో మేము అందరికి ఇస్తున్నాం మేం మాకు అది కక్ష సాధింపు లేదు ఎలక్షన్ అప్పుడు కాకముందు మేము ఏ వాగ్దానాలు చేసినామో మా సోనియా గాంధీ గారు తుక్కు చెప్పినట్టు పూర్తి చేశాం రైతుల రుణమాఫీ చేశాము ఇవాళ అరవై వేల పైన ఉద్యోగాలు ఇచ్చాము గ్రూప్ వన్ ఎగ్జామ్ జరుపుతున్నాం గ్రూప్ టూ కూడా జరుపుతున్నాం ఇవన్నీ మేము ఇచ్చిన అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేక ఎట్లన ఉనికి కాపాడుకోవాలని మరి నిన్నటి వరకు ఎందుకు తిరగలే మా కేసీఆర్ గారు ఫామ్ హౌస్ ఎందుకు పట్టుకున్నాడు ఎందుకు బయటికి రాలే ఎందుకు ప్రజలకు ఇబ్బంది పడుతుంటే మీరు పదేళ్ళు ఇక్కడ చేయలే అంటే పోయి మహారాష్ట్రలో కిసాన్ కిసాన్ కి బార్ కోట్ల రూపాయలు వెంచు అక్కడ ఇక్కడ ప్రజలకు అన్యాయం అక్కడ చేసి కనుక ఎప్పుడైతే మీరు బీఆర్ఎస్ పార్టీని పేరు టిఆర్ఎస్ తీసేసి బీఆర్ఎస్ పెట్టినప్పుడు ప్రజలలో అది ఒక ఉద్యమ పార్టీ ప్రాణాలు అనిపించిన పార్టీ పేరు పెట్టి ఇవాళ పార్టీ మార్చేసి దేశం మొత్తంలో నాయకుడు కావాలని ఆలోచన చేస్తే ప్రజలను తిరస్కరించింది అది చెప్పకుండా ఎంతసేపటికి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మాయపడి కలిగింది అదే పోయి ప్రజలకు ఇచ్చిన హామీలు అన్ని పూర్తి చేస్తాం నేను అడుగుతున్న ప్రజలను మీరు ఏ అది వస్తే అడుగుండ్రీ మీరేమి ఓటు మీరు ఏమి ఇంకా మూడేట్లు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది కదా వాళ్ళు అంటున్నారు మీరు ప్రభుత్వంలో రావాలి ఎప్పుడు మాకు ఇవ్వాలి ఎప్పుడు అని అడుగుండ్రీ మీరు ఎందుకు అబద్ధాలు చెప్పి ప్రజల దగ్గర ఓట్లు తీసుకోవాలని ప్రయత్నాలు మానుకోండి తప్పుడు సర్వే చేయించకండి పేపర్లు రాయించకూడదు మా యూనిట్ పోయిందట కార్యకర్తలు ఎవరు లేరు అందరూ మంచి క్యాండిడేట్కి ఇచ్చారు తప్పనిసరిగా గెలిపియాలి అన్ని ఇంకొంటే మున్నూరు కాపుల మీటింగ్ కూడా అయింది తెలుగు ప్రజలు అందరి అందరు కూడా ఈనాడు ఓటు చేస్తామంటారు ఆఖరి కమ్మ వాళ్ళు కూడా ముఖ్యమంత్రి కలిసి మేము కూడా తప్పనిసరిగా మాకు అభివృద్ధి కావాలని ఓట్లు చేస్తున్నారు ప్రజలకు అభివృద్ధి కావాలా లేకుంటే అబద్ధాలు చెప్పి ఓట్లు తీసుకొని ఒక్క సీటు గెలిస్తే మీరు ఏం చేస్తారో చెప్పు బాబు మీ దగ్గర అభివృద్ధి మాటనే లేదు ఎంతసేపటి కూర్చోడం హైడ్రా లేకపోతే అవినీతి ఇవే పెట్టుకున్నారు మీరు పదేంట్లలో మీరు ఏం చేసిరో అది చెప్పు ఇక ముందు మేము వస్తే అదేం లేదు మన దగ్గర ఒక డెవలప్మెంట్ ఆలోచన లేదు ఒక ఏది మిషన్ లేదు ప్రజలకు ఏమి ఇవ్వాలనేది ఆలోచన చేయకుండా కేవలం ప్రజలకు అబద్ధాలు చెప్పి తప్పుడు సర్వేలు చేయించి ప్రయత్నం మానుకోమని చెప్తున్నా డిసైడ్ అయిపోయింది ఏమన్నారు మైనార్టీ మైనార్టీ లీడర్ అన్నాడు ఇవాళ మైనార్టీకి ఇస్తే ఇది ఎలక్షన్ గురించి గెలవడానికి మైనార్టీ ఓట్లు ఎక్కువ వాళ్ళ రిప్రజెంటేషన్ అదే కాకుండా రాష్ట్ర మొత్తంలో మైనార్టీల సంఖ్య ఉన్నది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు కూడా మైనార్టీకి ఇవ్వాలని చెప్పడం సోనియా గాంధీ మల్లికార్జున్ ఖర్గారు రాహుల్ గాంధీ చెప్పింది కాబట్టి అలా ఇండియాకు క్యాపిటన్ చేసిన వ్యక్తికి ఇచ్చినాము దానికి కూడా మీరు అబద్ధాలు దీనికి గెలవడానికే ఇచ్చింది దీని దానికి ఏమన్నారు రా బాబు ఇంకోటి అరే దమ్ముంటే ఓల్డ్ సిటీ ఏమిటి అన్ని తప్పుడు లెక్కలు మీరు ఇన్ని జై చేసింది ఒకసారి ఏదో మతమే బాబు ఏదో తప్పు జరిగింది మనం ఎందుకు ఓట్లే అది అది చర్చ లేదు ఎంతసేపటికి ఇంకా మీ పార్టీలకు వెళ్ళి ఉన్నటువంటి మీ చెల్లెలు ముఖ్యమంత్రి గారి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ కూతురు బయట చెప్తుంది వీళ్ళే దొంగలు నన్ను బయటకెళ్ళి అరే సొంత బిడ్డలే అన్యాయం జరుగుతాయి ప్రజలకి ఏం చేస్తారని నేను అడుగుతున్నా సొంత కూతురు కేసీఆర్ కూతురు కేటీఆర్ చెల్లెలు ఆమెనే పబ్లిసిటీ చేస్తుంది నేను సొంత పార్టీ పెట్టుకుంటున్నా అంటే నీ పార్టీ విలువ పోయినట్టే కదా నీ కుటుంబంలో ఉన్న కొట్లాట బయట ఎందుకు తప్పుడు ప్రచారం చేస్తుంది మీ చెల్లెలు ఓకే చేసుకొని మొదలు ప్రజలు ఓకే సంగతి వేరేనా బాబు మీ సొంత చెల్లెలే మీకు ఎదురు తిరిగిందంటే మీరు ఎన్ని తప్పులు చేసినారు ఆమెనే అంటుంది నాకే అన్యాయం జరిగింది అన్నప్పుడు సొంత చెల్లెల్ని అన్యాయం చేసినారు మిగతా జూబ్లీస్ లో ఉన్నటువంటి మా చెల్లెల కళ్ళకు మీరు ఏం న్యాయం చేస్తారో చెప్పండి సొంత చెల్లెలకే మోసం చేసేది మిగతా వాళ్ళకేం చేస్తారు మీరు ఇప్పుడు పోయి ఓటర్ల దగ్గర పోయి ముఖ్యమంత్రి గారు అందరికి ఇవ్వలేరు ఒక్కొక్క ఇంట్లో ఐదుగురు మహిళలు ఒక్కొక్క ఉంటాడు మహిళల సంఖ్య పెరుగుతుంది కాబట్టి ఐదుగురికి ఇవ్వలేవు నువ్వు ఇంటికి ఒక్కటి కానీ అంటే తప్పనిసరిగా రేపు ఏదైతే జూబ్లీ ఎలక్షన్ ఇప్పుడు ఎలక్షన్ కొడుకు తప్ప ఇంటికి ఒక్కరికి ఇస్తారు తప్పక మాట ఇచ్చింది సోనియా గాంధీ కాబట్టి అది నిలబెట్టుకుంటాం అది ఇస్తారు తప్పనిసరిగా ఇవ్వడానికి మా ప్రయత్నం చేస్తే ప్రయత్నమే కాదు ఇచ్చి తీరుతాము ఇంటికి ఒక రెండు వేల ఐదు వందలు ఇస్తాం అదేవిధంగా కొందరికి పెన్షన్లు రాలే వాళ్ళకు కూడా మేము పెన్షన్లు కూడా ఇవ్వడానికి పూర్తి సాగు ఎందుకంటే మీరు ఎన్ని కోట్లు ఏది అప్పు చేసిపోయారు బాగా ఏం చేస్తున్నావు అదేవిధంగా మీరు కట్టినటువంటి ప్రాజెక్టులు కూడా కూలిపోతున్నాయి దాని సంగతి చెప్పకుండా కేవలం మీడియాలో ఏదో అబద్ధాలు చెప్పేసి రాయించుకొని సర్వే జరిగింది ప్రజలంతా వ్యతిరేకంగా ఉన్నారు బీఆర్ఎస్ కానీ ఆయన చెప్తాడు ఇక ఆయన కిషన్ రెడ్డి జీతంలో ఆయన మంత్రి ఇక ఆయన ఇది ఆయన ఆయన ఎంపీలు నోటికొచ్చినట్టు మాట్లాడుతారు ప్రజలు అంత అమాయకులు ఏం గారు గతంలో నలభై ఏళ్ళకి అంటే టీవీ లేవు సెల్ ఫోన్లు లేవు పత్రికలు లేవు అప్పుడు నమ్మిండ్రమ్మ ఇప్పుడు ప్రతి ఒక్క జీలో సోషల్ మీడియా ఉంది ఎవడే మాట్లాడుతుంటో తెలుస్తుంది ఎవడ అబద్ధాలు చెప్తుంటో తెలుస్తుంది కనుక ఈ అబద్ధాలు మానుకొని మీరు ఏం డెవలప్మెంట్ చేస్తారో ఆ ప్రజలకు చెప్పి ఓట్లు తీసుకుంటే సంతోషపడతాం అంతేగాని అబద్దాలు చెప్పేసి ఇది రాదు మీకు ఇయ్యకుంటే బియ్యం దగ్గర కొడుతుంది మీకు ఇప్పుడు టూ బెడ్రూమ్ రాదు మీ ఇల్లు కూడా కొడతాం గురి ఎందుకు కూర కొడుతా కూర కొట్టినటువంటి మూసి దగ్గర కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు అదే భూములు కూడా తీసేసుకుంటున్నారు ప్రభుత్వ భూములు చేస్తున్నారు దానికి ఇవాళ రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తున్నాం హైదరాబాద్ నంబర్ వన్ సిటీ అవుతుంది దీంతో పాటు ఎన్నో ఇండస్ట్రీ వాళ్ళు ఇవాళ గతంలో పూనా ఉండే గతంలో బెంగళూరు ఉండే ఇవాళ మన దగ్గరకు వస్తున్నారు ఆఖరు స్పోర్ట్ సిటీ కూడా చేస్తున్నారు యువకులు అందరూ ఎక్కువ సంఖ్యలో ఏది ఫార్టీ పర్సెంట్ ఉన్న యువకులు అందరూ ఏది పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు యువకులందరూ తప్పనిసరిగా కాంగ్రెస్కే ఓటేస్తారు ఎందుకంటే డెవలప్మెంట్ వాళ్ళే ఇలా ఎక్కడ చూసిన సాఫ్ట్వేర్ హార్డ్వేర్ అన్ని ఇండస్ట్రీస్ మన దగ్గరికి వస్తున్నాయి పెద్ద పెద్ద ఇండస్ట్రీలు మన రాష్ట్రానికి వస్తున్నారు పెద్ద పెద్ద పెట్టుబడిదారులు మన దగ్గరికి వస్తున్నారు నిన్న దానికి మీరు ఏమన్నారు రియల్ ఎస్టేట్ పడిపోయింది అన్నారు ఏడ పడిపోయిందిరా బాబు ఒక ఎకరం యాక్షన్ పెడితే వంద కోట్లకు పోతున్నది అంటే ఎందుకు డెవలప్మెంట్ అవుతుంది ఇలా చేయాలనే ఉద్దేశంతో డెవలప్ చేస్తున్నారు దానివల్ల మనకు ఉద్యోగాలు వస్తాయి తెలంగాణ యావత్ భారతదేశంలో నంబర్ వన్ అవుతుంది అదేవిధంగా భారతదేశంలో ఎవరు చేయలే నరేంద్ర మోడీ బీసీ అన్నాడు ఇంతవరకు ఒక పని చేయలే అదే రాహుల్ గాంధీ ఇందిరాగాంధీ మనుమడుగా దుని ఏది కులంగా జరపాలన్నాడు జరిపింది ఇచ్చిన ఇస్తే ఉత్తి భాగీదారి అన్నాడు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తే దానికి కూడా కోర్టులు అడ్డం పడుతున్నాయి కనుక తప్పనిసరిగా అందరం కలుగుతాం ఇవాళ అన్ని పార్టీలలో స్పీచ్లు ఇవ్వడం కాదురా బాబు బీసీ మీటింగ్లలో వస్తున్నారు బయటకు పోయినాక వాళ్ళు ఆలోచనలో మార్పు వస్తుంది మీటింగ్లో చక్కగా మాట్లాడుతున్నారు కానీ వాళ్ళ చిత్తశుద్ధి లేదు బీసీలకు జరగాలంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టినప్పుడు రాహుల్ గాంధీ యాజ్ అపోజిషన్ లీడర్గా నరేంద్ర మోడీ మద్దతు ఇస్తారా బీజేపీ వాళ్ళు మద్దతు ఇస్తారా లేదా చేరిపోతుంది అప్పుడే గడిచిపోతుంది నరేంద్ర మోడీ రియల్ బీసీ కాదా అనేది నిజంగానే అగ్ర కులాలు అయినటువంటి రాహుల్ గాంధీకి ఆలోచన వస్తుంది అగ్ర కులాలు ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి ఆలోచన వస్తుంది మీకు ఎందుకు వస్తలేదు మీ నాయకుడికి ఎందుకు వస్తలేదు మీ నాయకుడికి ఎందుకు చెప్తలేరు తప్పనిసరిగా మేము ఢిల్లీలో కూర్చుంటాం అందరు ఎంపీలో ఇంట్లోకి పోతాం అందరు ముఖ్యమంత్రులను కూడా కలుస్తాము మధ్యప్రదేశ్లో బీసీ చిప్పించారు ఆయనను కూడా కలుస్తాం ఏమే మాకు చేయరా నేను ఎందుకు ఇచ్చినారు బీసీల సంఖ్య ఎక్కువ ఉన్నది ప్రజల్లో మార్పు వచ్చిందని నీకు ముఖ్యమంత్రి వచ్చింది అదేవిధంగా మా అంత మా భవిష్యత్తు కాపాడాలంటే రేపు పార్లమెంట్లో ఏ విధంగా ఐఐటి ఐఐఎంలో లో సుప్రీంకోర్టు కొట్టేసినప్పుడు సోనియా గాంధీ అగారు మేడం టాలెంట్ ఈస్ నాట్ ఎనీబడీస్ ప్రాపర్టీ ఎవ్రీబడి షుడ్ గివ్ ఆపర్చునిటీ అంటే ఆ అమ్మ డాక్టర్ మన్మోహన్ సింగ్ చెప్తే ఆయన బిల్లు పెడితే అన లలు ప్రసాద్ యాదవ్ వాళ్ళు అదేవిధంగా మాయావతి అదేవిధంగా మమతా అందరు సపోర్ట్ చేశారు ఎందుకంటే అన్ని పార్లమెంట్ అసెంబ్లీలో మా సంఖ్య ఎక్కువ ఎక్కువది బీసీ ఎస్సీఎల్సి మైనార్టీకి వస్తే ఏది నైన్టీ పర్సెంట్ ఉన్నాం మా ఓటర్తోనే గెలుస్తారు కాబట్టి ఆ బిల్లు పాస్ అయిన దగ్గర ఏదో కోర్టు ఉంటే మరి ఇయాల నిర్ణయం ఉండే హైకోర్టు ఇంతవరకు అది పెడతారు ఏదైనా ఆ నిర్ణయం ఏదైతే నైన్త్ షెడ్యూల్లో పెట్టినాడే మాకు నిజమైన న్యాయం జరుగుతుంది దాన్ని తప్పనిసరిగా రేవంత్ రెడ్డి ఢిల్లీ దానికి వచ్చిండు ఢిల్లీలో కూడా ధర్నా చేసిండు కనుక మాకు చిత్తశుద్ధి ఉంది మీకు చిత్తశుద్ధి ఉన్నదో లేదో మా నాయకుడు పార్లమెంట్లో బిల్లు పెట్టినాడు నైన్త్ షెడ్యూల్లో పెట్టినాడు మీరు మద్దతు ఇస్తారా లేదా తేలిపోతుంది ఎవరు బలువైన వర్గాలకు న్యాయం చేస్తారు ఎవరు చేస్తలేరని మీ సంగతి తేలిపోతుంది ఇక్కడ అన్ని కుల సంఘాలు ఏకమైనాయి అందరం తెలవ్ ఢిల్లీ అంటున్నారు కనుక ఢిల్లీలో చేసుకుంటాం అదేవిధంగా రేపు జరిగే ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా బీసీ నాయకులు అందరూ చెప్పారు నిన్న తప్పనిసరిగా మేము నవీన్ యాదవ్ను గెలిపిస్తామని అందరు నిర్ణయం తీసుకొని మీకు ఓట్లేడు నైరా బాబు బీసీలు ఇక్కడనే మైనార్టీలు ఇక్కడనే ఈవెన్ ఎస్సీ ఎస్సీలు కూడా మాయపడే ఉన్నారు కనుక ఇంకా దీనికి మీరు తప్పుడు ప్రచారాలు వాడుకోండి ఏదో జ్ఞానాన్ని విసుకురావడం రూపడం ఇది రాదు అది రాదు అని అబద్ధాలు మానుకోమని చెప్తున్నా అయితే సీనియర్ నాయకుడిగా మీరు ఏం డెవలప్మెంట్ చేస్తారో చెప్పండి ఓట్లు అడగండి తప్పితే ఎంతసేపటికి రౌడీ లేకపోతే వాళ్ళలో మంత్రులలో తగాదు ఉన్నది నాయకులలో తగాదాలు ఉన్నాయని అబద్ధాలు చెప్పి మీకు ఇచ్చే ఏదైతే ప్రోగ్రామ్స్ ఉన్నదో ప్రభుత్వం అనౌన్స్ చేసిన అన్ని కూడా అన్ని పూర్తి చేస్తావు ఒక్కటే మిగిలింది అది కూడా పూర్తి చేస్తావు ఇవాళ ఎంతో మందికి ఉద్యోగాలు కూడా ఇచ్చినాం మీరు ఇచ్చిందా అయిపోదాకా వైట్ కార్డ్ ఇచ్చిందా మేము అన్ని ఇస్తూనే ఉన్నాం రైతుల రుణమాఫీ కూడా చేసినాం ఎంతసేపు ఇది జరగాలి అది జరగాలి ఇదే పని వన్ పాయింట్ ప్రోగ్రామ్ డెవలప్మెంట్ అనే ఆలోచనే మీకు లేదు మాకు డెవలప్మెంట్ ఆలోచన ఉంది నంబర్ వన్ సిటీ చేస్తాం నెంబర్ వన్ స్పోర్ట్స్ సిటీ కూడా చేస్తాం యువకులకు కూడా నిన్న ఏది మహిళలు కూడా క్రికెట్లో గెలవడం జరిగింది అంటే అది ప్రజలలో స్పోర్ట్స్ లో కూడా స్పిరిట్ పెరిగింది ఇంత పెద్ద భారతదేశంలో ఒకప్పుడు ఒక గోల్డ్ మెడిల్ రావాలంటే ఎంతో ఇప్పుడు ఆ గోల్డ్ మెడిల్ గురించే రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు తెలంగాణలో మొట్టమొదటి వ్యక్తి ఈ అమలు చేసి ఏది బీసీలకు నలభై రెండు శాతం అమలు అయ్యే వరకు మేము ఫైట్ చేస్తాం దానికి ఏ పార్టీలు మద్దతు ఇస్తాయో దానికి కూడా నేను రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తాను అన్ని పార్టీలు ఒకసారి విలువండి వాళ్ళ సంగతి ఎంతో తెలుస్తుంది నిజంగా సపోర్ట్ చేస్తుందా లేకుంటే అబద్ధాలు సపోర్ట్ చేస్తే నరేంద్ర మోడీ దగ్గర రాలే చెప్పాలి సార్ ఇది న్యాయమైన ఇష్యూ మీరు కూడా ఓబీసీ సాయం చేయమని కోరడానికి అవకాశం ఉంటుంది మేము తప్పనిసరిగా చేస్తాం మీరు మీ చిత్తశుద్ధి ఎంతో తేలిపోవాలి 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 థ్యాంక్ యూ